ప్రేక్షక మహాశయులకు నమస్కారం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీదేవి నారాయణీ నమోస్తుతే. ఓం కం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేడు ఆధునిక ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలోని అనేక అనేకములైనటువంటి కష్టములు, నష్టములు, బాధలు అనేవి ఉంటూ ఉంటుంటాయి. అది నా జీవితంలో ఇలా జరిగింది, అలా జరిగింది, జాతక ఫలితములు బాగోలేదు అని అందరూ అనుకుంటారు. కానీ అది కాదు. ఎవరికైనా సరే మన జాతకాన్ని మనం నడుపుకోవడం మన చేతుల్లో పని. కాబట్టి భగవంతుడు ఒక రాశి ఫలితాలు ఉన్నాయండి. రాశి ఫలితాలు ఆదాయం, వ్యయం గురించి, రాజపూజ్య అవమానాల గురించి చెబుతారు. ఏమయ్యా ఆదాయం పదిహేను ఉందయ్యా నీకు, ఆహా నాకు పదిహేను ఆదాయం ఉందట, వ్యయం మూడే ఉందట అని చెప్పేసి గర్వతత్వాన్ని అమలుంచుకోవడం. అబ్బో నాకు పదిహేను రూపాయల ఆదాయం ఉంది కాబట్టి పదిహేను రూపాయలని ఎలాగా సద్వినియోగం చేసుకోవాలి అనే నియమతతో ఆలోచన చేసుకోవాలి. అలాగే నీకు బాగోలేదయా అంటే బాగోలేదంటే నీకు ఏదో జరిగిపోతుందని కాదు, బాగోలేదు జాగ్రత్తగా ఉండు, ప్రతి విషయంలోనే ఆచితూచి మాట్లాడుతూ జాగ్రత్తగా నడుచుకోవడం అనేది జరుగుతుంది. ఇది రాశి ఫలితముల యొక్క నిగూఢతత్వం. సరే, నేడు మే నెల నుండి రాశి ఫలితములలో ద్వాదశ రాశి ఫలితములు ఏ రకంగా ఉన్నాయి, ఎవరికి ఏ విధమైనటువంటి సుఖ సంతోషాలను కలగజేస్తున్నాయి అన్నది మనం ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రప్రథమగా మేషరాశి తీసుకుందాం. మేషరాశి తీసుకునే ముందుగా తిది వార నక్షత్ర యోగ కరణాలను అనుసరించి గోచార ఫలితాన్ని, గ్రహ సంచారాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి శుక్లపక్ష దశమి గురువారం, మృగశిర నక్షత్రం, అతిగండ యోగము, విష్టికరణము ఈ యొక్క ఐదవ నెల ఒకటో తారీఖు నాడు. అలాగే రాశిచక్రమందు మేష రాశి యందు రవి, వృషభ రాశి యందు గురువు, మిథున రాశి యందు చంద్రుడు, కర్కాటక రాశి యందు కుజుడు, కన్యరాశి యందు కేతువు, మీనరాశి యందు శుక్ర శని బుధ రాహువులు సంచారం జరుగుతున్నాయి. ఈ యొక్క సంచారాన్ని అనుసరించి మేషరాశి వారి యొక్క ఫలితములు ఏ రకముగా ఉన్నది ఈ రోజు నాడు ఈ ఈ మాసమందు అని తీసుకుంటే మేషరాశికి ఆధిపత్యాన్ని వహించినది మేష వృశ్చికాయోరు భౌమః. మేషరాశికి వృశ్చిక రాశికి ఆధిపత్యాన్ని వహించింది భౌముడు అనగా కుజుడు, అంగారకుడు. ఈ కుజుడు అనేక రకములైనటువంటి విధానములుగా ఉంటుంది.
అశ్వని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తిక ఒకటవ పాదము కలిపితే మేషరాశి అను. అయితే అశ్వని ఒకటి రెండు మూడు పాదముల యొక్క విధానాన్ని తీసుకుందాం. మేషరాశిలో ఉన్న అశ్వని ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో ఉన్నవారి జీవిత విధానం ఈ మాసంలో ఎలాగుంటుంది అంటే, ఏలినాటి శని ప్రభావము ఇక్కడ చూపిస్తుంది కాబట్టి ఈ యొక్క నక్షత్రం వారికి ప్రతి విషయమందు ఆచితూచి మాట్లాడాలి. ఏ విషయమందు తొందరపాటు నిర్ణయాన్ని తీసుకోకూడదు. అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాకపోయినా కొద్దిగా ఆలస్యంగానైనా పూర్తి అవుతూ ఉంటాయి. అలాగే మాటకారితనానికి లోనవుతారు ప్రతి విషయమందు. కానీ విద్యార్థుల విషయంలో చూసుకుంటే విద్య యందు అగ్రశ్రేణిని పొందుతున్నారు, అగ్రస్థానాన్ని పొందుతున్నారు విద్యార్థులు. అలాగే ఉద్యోగ రంగములలో ఉన్నవారు ఉద్యోగస్తులకి పెద్దల చేత, అంటే వారి బాసు అనేవారి చేత మెప్పులు పొందుతున్నారు, ప్రమోషన్లు పొందుతున్నారు, ట్రాన్స్ఫర్లు అవుతున్నారు, అనేక రకములైన శుభ సంకేతాలను పొందుతున్నారు. ఈ రకంగా మేషరాశిలో అశ్వని నక్షత్ర జాతకులకు ఇలాగుంటాయి. భరణి నక్షత్రాన్ని తీసుకుందాం. భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కూడా మేషరాశిలో ఉన్నాయి. భరణి అనగానే ఆధిపత్యాన్ని వహించినది ఎవరయ్యా? శుక్రుడు. శుక్రుడు ఎక్కడున్నాడు? వ్యయస్థానము అయిన ఉచ్చస్థానంలో మీనరాశి యందు ఉన్నాడు. అంటే భరణి నక్షత్రం వారికి లగ్జరీపరమైన ఖర్చులకు ఎక్కువగా ఉంటాయి. లగ్జరీపరమైన ఖర్చులు ఉన్నాయండి. రైతే మేషరాశికి ధన సప్తమాధిపత్యాన్ని వహించాడు కాబట్టి యోగదాయకుడైన శుభగ్రహముగా ఉండి ఉచ్చస్థానములో ఎప్పుడైతే శుక్రుడు ఉన్నాడో ఈ మేషరాశిలో ఉన్న భరణీ నక్షత్ర జాతకులకు శుభదాయకమైన ఫలితములు పొందుతుంది. అయ్యా ఏంటా శుభదాయకమైన ఫలితములు? స్థలములు కొనవచ్చు, ఇళ్లను కొనవచ్చు, పొలములు కొనవచ్చు, అలాగే నూతన వస్తు విధానాలు బంగారము, వెండి వంటి వస్తువులు కొనవచ్చు. అటువంటివన్నీ చేస్తారు. వాహనములు కూడా కొన కొనడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి ఫలితాలు ఈ యొక్క మేషరాశిలో ఉన్న భరణి నక్షత్ర జాతకులకు పొందుతారు. సరే, ఈ యొక్క భరణి నక్షత్ర జాతకుల్లో ఉన్న భార్యాభర్తలు ఏ విధంగా ఉంటున్నారు? భార్యాభర్తలు ఏ విధంగా ఉంటున్నారండి? సంస సఖ్యత, అన్యోన్య దాంపత్యాన్ని పొందుతున్నారు. అయితే భార్య తరపుగా చర స్థిర ఆస్తులను పెట్టినా, చర స్థిర ఆస్తులు కొనినా అది అత్యంత లాభదాయకమైన స్థితికి వీరు వెళుతున్నారు. ఉద్యోగ రంగం బాగుంది, వ్యాపార రంగం బాగుంది, వ్యవహార వ్యవసాయ రంగం బాగుంది. వీరికి అన్ని రంగంలో కూడా శుభదాయకమైన ఫలితములు పొందుతున్నారు. ఇక కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం కలిగిన వారు కూడా మేషరాశిలోనే ఉన్నారు. ఈ కృత్తికా నక్షత్ర జాతకులకి ఏ విధంగా ఉంది? చాలా జాగరూకతైన విషయాన్ని తీసుకోవాలి. కృత్తికా నక్షత్రానికి ఆధిపత్యాన్ని వహించిన వాడు రవి. రవి మేషరాశిలోనే ఉన్నాడు, ఉచ్చస్థానంలో ఉన్నాడు. అయినా కూడా కొన్ని కొన్ని సందర్భంలో వాహన ప్రమాదములు సంప్రాప్తం అవడానికి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగరూకత, జాగరూకతని వహించాలి. ఎట్టి పరిస్థితుల్లోని కూడా దుందుడుగుగా వెళ్ళకూడదు. ప్రతి విషయాన్ని ఆచితూచి మాట్లాడండి. ప్రతి విషయం అందు కూడా జాగరూకతనివ్వండి. ఖర్చు విషయములలో కూడా దుడుకుతనంగా కాకుండా ఉన్నతంగా ఆలోచించి ఖర్చు విషయాల్లో ఉండాలి. అలాగే బంధుమిత్రాది వర్గముల వారు చెప్పుడు మాటలను వినండి, కానీ ఆచరించకండి. ఈ రకమైనటువంటి విధంగా మేషరాశి యందు ఉన్నారు కాబట్టి ఈ మేషరాశిలో ఉన్న వాహన ప్రమాదములు కానీ దుందుడుకు స్వభావములు కానీ తగ్గడానికి ఏ విధమైనటువంటి పరిహారాన్ని చేసుకుంటే యోగదాయకమైన పరిస్థితిని పొందుతున్నారు అన్నది మనం ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ మేషరాశి యందు ఉన్న ఫలితములకు శ్రీ కనకదుర్గా అమ్మవారిని పూజించాలి. కనకదుర్గా అమ్మవారిని పూజించాలంటే ఏ రకంగా పూజించాలి? గులాబీ పువ్వులు లేక కనకాంబరములు, ఆరావళి అనే కుంకుమను తీసుకుని వచ్చి వాటితోటి అమ్మవారికి అర్చన చేయించుకోవాలి. కుంకుమార్చన, అష్టోత్తర అర్చన చేయించుకోవాలి. అర్చన చేసుకున్నందువల్ల ఉపయోగకరమైన పొందు పొందుతారు. అలాగే ప్రసాద నిమిత్తంగా అరటిపళ్ళు, కొబ్బరికాయ అన్నీ మీరు ఇవ్వాలి, అది వేరే సంగతి. కానీ చక్ర పొంగల నైవేద్యంగా పెట్టి ఆ చక్ర పొంగల నైవేద్యాన్ని ప్రజలందరికీ కూడా పంపకం చేస్తే ఎంతో శుభదాయకమైన ఫలితాలు పొందుతారు అన్నదానికి ఎంతో శుభదాయకమైన ఫలితాలు పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆచరించి అత్యంత శుభదాయకమైన ఫలితములు పొంది ఆ దేవదేవుని కృపా కటాక్షములకు ముగ్ధులు కావాలని కోరుతూ సెలవు.